మిత్రులారా, వీళ్ళు ఏదంటే ఒక ప్రైవేట్ HOSTEL నడుపుకుంటారు. సుమతి రెడ్డి కాలేజీ అంటే ఎస్ఆర్ వాళ్ళది, వరదారెడ్డి ఎస్ఆర్ ఇన్స్టిట్యూషన్స్కి సంబంధించిన సుమతి రెడ్డి కాలేజీ. ఇది ఉమెన్స్ కాలేజీ, ఇంజనీరింగ్ కాలేజీ మిత్రులారా. అయితే వీళ్ళు HOSTEL నడుపుకుంటా ఏంటంటే వీళ్ళు అక్కడ కాలేజీ ఉన్నదని అక్కడ ఒక భూమి కొనుక్కున్నారు, 250 గజాల జాగా కొనుక్కున్నారు. ఆడ 2-3 ఫ్లోర్లు వేసుకొని ఇక HOSTEL పెట్టుకుంటే అమ్మాయిల కోసం HOSTEL పెట్టుకుంటే నడుపుతుంది. ఇక అలా గేటు ముంగట వీళ్ళది ఉంటుంది, నడుపుకుంటారు. బతుకుదేరు కోసం ఇద్దరు పిల్లలు వాళ్ళు నడుపుకుంటారు. కనికరం లేకుండా ఈ ఎస్ఆర్ విద్యా సంస్థల ఛైర్మన్ వరదారెడ్డి కాళ్ళు మొక్కినా కనకరించలేదట. వాళ్ళు రోజు నా దగ్గరికి దాదాపు 10 రోజుల కాంచెలు అత్తుడు, దండం పెట్టుడు, వద్దమ్మా నేను మాట్లాడతా. నేను జనరల్గా మిత్రులారా ప్రతిదీ నేను వీడియో చేయ, ఒక 10 సార్ల దాదాపు ఈ యొక్క ఎస్ఆర్ ఇన్స్టిట్యూషన్ సంబంధించిన పెద్దలతో మాట్లాడినా కనికరించలేదు. వాళ్ళ పిల్ల అక్కడ అలా పనిచేసేటోళ్ళు ఉంటారు, ఆ సుమతి రెడ్డి కాలేజీలో పనిచేసే లెక్చరర్స్, మహిళా లెక్చరర్స్ను వాళ్ళు కూడా కొంతమంది ఈ HOSTEL ఉంటే మీ ఉద్యోగాన్ని తీసేస్తా అని వాళ్ళని అన్నాడు. పిల్లలు కొంతమంది ఉంటే వాళ్ళను మీకు INTERNAL MARKS వేయము, ప్రాక్టికల్ మార్క్స్ వేయము, మీకు రేపు పొద్దున క్యాంపస్ సెలక్షన్లలో ఉద్యోగాలు ఉండే, మీకు ఇంటర్వ్యూలు ఉండే, ఏముండే ఉద్యోగాలు ఉండే అని చెప్పి వాళ్ళని బెదిరియడం, ఇవన్నీ చేసి మొత్తానికైతే వాళ్ళు ఓ 60-70 లక్షలు అప్పు చేసి లోన్ తీసుకొని కట్టిండ్రు. అది కట్టడానికి చాలా టైం పట్టింది, ఒక సంవత్సరంన్నర ఇల్లు పట్టింది కట్టడానికి. మరి ఆ టైంలో చెప్పలే వీళ్ళకు. సో వాళ్ళు కన్నీటి పర్యవంతమవుతారు. మరి వాళ్ళ బాధ ఏందనేది ఒకసారి తెలుసుకుందాం. మరి వాళ్ళు ఏం కావాలనుకుంటారు, వాళ్ళ బాధ ఏందనేది ఒకసారి తెలుసుకుందాం. చెప్పమ్మ, మీ అమ్మ పేరు MAMATHA, ఈమె పేరు, ఈమెనే నడుపుకుంటుంది గర్ల్స్ HOSTEL. ఈమె భర్త RAMKISHAN.
RAMKISHAN.
అంటే వీళ్ళు చూడండి, వీళ్ళ కళ్ళ నీళ్ళు, అంటే కదిలిస్తే కళ్ళ నీళ్ళే వాళ్ళ బాధనే. చెప్పమ్మా ఏమైంది చెప్పు, అసలు ఏంది మీరు వీళ్ళు వరదారెడ్డి దగ్గరికి ఎందుకు పోయినరు, మరి మీ HOSTEL ఎక్కడ పెట్టినరు, ఏంది పరిస్థితి చెప్పండి ఒకసారి.
SR Sumathireddy college ముందు పెట్టినాం సార్. లాస్ట్ ఇయర్ బాగానే నడవనిచ్చిండు, ఏమనలేదు. 30-40 మెంబర్స్ ఉండే. ఈ ఇయర్ 80 మెంబర్స్ అట్లా వచ్చిళ్ళు. వస్తే వాళ్ళను బెదిరించి పంపించేసిండు.
ఏమని బెదిరిస్తాడమ్మా?
జాబ్స్ ఇయ్య, ప్లేస్మెంట్స్ ఇయ్య, మీరు అందులో ఉండొద్దు, ఆ HOSTEL తప్ప వేరే ఎక్కడైనా ఉండండి కానీ ఇక్కడ ముందు HOSTEL ఉండొద్దు,
జాబ్స్ ప్లేస్మెంట్స్ ఇవ్వము, ప్రాక్టికల్ మార్క్స్ అయ్యాము,
ఎందుకు ఉండద్దు మరి ముందు HOSTEL లో ఎక్కడ నేను ఎందుకు ఉండాలి?
సెక్యూరిటీ లేదు అని.
సెక్యూరిటీ ప్రాబ్లం ఉంటుంది, ఏమైనా జరిగితే మా పేరు వస్తుంది.
అంటే అన్ని పేరెంట్స్ అవన్నీ చూసుకునే కదా సార్ మా దాంట్లోకి పంపింది. సెక్యూరిటీ లేని పేరెంట్స్ ఎందుకు పంపిస్తారు, పంపివ్వరు కదా.
అంతే.
అట్లా పిల్లల్ని చాలా బెదిరించిండు.
పిల్లలు కూడా ఫీజులు వాళ్ళకు యాజమాన్య రీఫండ్ చేశారు సార్.
అంటే ఏం చేశారు నాకు క్లియర్ మరి.
అంటే మనకు కట్టిన HOSTEL ఫీజులు, మనకు కట్టిన HOSTEL ఫీజులు 6-6 వేలు ఒక 40 మంది స్టూడెంట్స్కి refund, fourth year third year పిల్లలకి రిఫండ్ చేసి దగ్గరుండి వాళ్ళ బయటికి పంపించారు వేరే వేరే HOSTEL, ఎర్రగట్ట HOSTEL.
ఎర్రగట్టు దగ్గరైనా ఉండండి, ఎక్కడైనా ఉండండి మీరు, కానీ ఇక్కడ ముందు
కానీ ముందు HOSTEL ఉంటే
మరి
HOSTEL అయితే ఉండొద్దు.
మాత్రం ప్లేస్మెంట్స్
ఎక్కడన్నా దూరం, ఇప్పుడు ఈ కాలేజీ ముంగట మీ HOSTEL ఉన్నది, మీ HOSTEL ఉండకుండా ఎక్కడన్నా ఉంటే మరి సెక్యూరిటీ ఉంటుందా దూరం ఉంటే ఆడపిల్లలకు?
సార్.
అది వాళ్ళకి తెలియాలి కదా సార్. ఇక
అట్లా బయట ఉండాలి కానీ ముందు HOSTEL ఉండద్దు, ముందు వాళ్ళు ఉండద్దు సార్.
ఇప్పుడు నేను ఫోన్ చేసినప్పుడు కూడా మిత్రులారా, నేను ఫోన్ చేసినప్పుడు కూడా ఏం చేసిందంటే సెక్యూరిటీ ప్రాబ్లం అని చెప్పారు.
మేము అప్పు చేసి
సెక్యూరిటీ ప్రాబ్లం అంటే ఎస్ఆర్ విద్యా సంస్థలలో ఎంతమంది చచ్చిపోయారు ఇప్పుడు లిస్టు తీస్తాను నేను. ఏ కాలేజీలో ఎంతమంది చచ్చిపోయారు, అసలు వీళ్ళకు ఉన్న పర్మిషన్లు ఏంటి, SR COLLEGE పేరు అని చెప్పి వీళ్ళు నడిపేటి ట్యూషన్ సెంటర్లో నడుపుతామని చెప్పి నడుపుతారు. అసలు కాలేజీ ఉన్నదా అక్కడ లేదా? వాళ్ళు మరి రెసిడెన్షియల్ అంటే ఇండ్ల మధ్యలోనే కాలేజీలు పెట్టిర్రు. చుట్టుపక్కల వాళ్ళు చాలా మంది వచ్చారు నాకు కంప్లైంట్ చేయడానికి. వీళ్ళ కథ ఏంది, వీళ్ళ కార్ఖాన ఏంది, ఎన్ని ఇన్స్టిట్యూషన్స్ ఉన్నాయి, వీళ్ళ డేటా అంతా ఇస్తారా మిత్రులారా. వీళ్ళు కాలేజీ పెట్టుకుంటే వీళ్ళు HOSTEL పెట్టుకుంటే వీళ్ళకు HOSTEL ఫీజు 6,000 రూపాయలు అమ్మాయిలు కడితే ఆ ఫీజులు కూడా ఈ వరదారెడ్డి రిటర్న్ ఇప్పించిండట. అంటే మీకు ఫీజులు తీసుకొని మేము ఇస్తాను కానీ ఇక్కడ ఉండొద్దు, ఈ HOSTEL ఉండకండి, ఎక్కడ ఉండండి దూరం పోండి, ఉంటే మా HOSTEL ఉండాలి, మా కాలేజీలు ఉండాలి, లేకపోతే ఎక్కడన్నా దూరం ఉండండి. దూరం ఉండరు కదా, ఆటోమేటిక్గా ఇదే HOSTEL ఉంటారు. మరి అమ్మ ఇప్పుడు సరే దీనికి సంబంధించి అంటే మీ దగ్గర ఎవిడెన్స్లు ఉన్నాయా? మీ దగ్గర ఏమన్నా?
ఉన్నాయి సార్, వీడియోస్ ఉన్నాయి, వాయిస్ రికార్డింగ్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి సార్ మా దగ్గర.
అవన్నీ కూడా నెక్స్ట్ దాంట్లో ఇద్దాం మనం, నెక్స్ట్ దాంట్లో, ఎందుకంటే పెద్దగా అవుతుంది ఈ వీడియో, నెక్స్ట్ దాంట్లో ఇద్దాం అవన్నీ కూడా.
ఓకే సార్. అవును సార్. సార్
మరి ఎవరు మిమ్మల్ని బెదిరించేది ఎవరు ఈ యొక్క సుమతిరెడ్డి కాలేజీలా?
సుమతి రెడ్డి కాలేజీలో మెయిన్గా బెదిరించేది వరదారెడ్డి సారు, వేణుగోపాల్ సారు. వాళ్ళు కాల్ ఏవో సారు కాళ్ళు ఏవో సార్ ముందర వరదారెడ్డి సార్ దగ్గర పోయి పర్మిషన్ తీసుకొని సార్ ఒక 2 సంవత్సరాలు నడుపుకొనియండి అని చెప్పి పోయి కాళ్ళు మొక్కినా కూడా దొంగ ఏడుపులు ఏడవకురా, నువ్వు ఇటువంటి ఏడుపులు ఎన్నో చూసినా
వేణుగోపాల్ అంటే ఎవరు? అరే అంటాడా
హ్మ్.
అరే అవును సార్.
కండకావరం, కండకావరం వరదారెడ్డి, నీకు కండకావరం బాగున్నది, నువ్వు నీ కండకావరం ఎట్లున్నది అనేది అవంతా తీస్తాం ఇక, ఎందుకంటే ఇన్ని రోజులు ఊకున్నాం. అరే గిరే అంటావా?
కాళ్ళు మొక్కినా కానీ కనికరించలేదు సార్. మీరే కాదు సార్, నాకు ఏది ఉన్నా నా లేకపోతే నేను మందు తాగి చావాల్సిందే సార్.
నేను చెప్తున్నా, నేను ఒక పిలుపునిస్తే నేను చెప్తున్నా క్లియర్గా, మొత్తం యూట్యూబ్ జర్నలిస్టులు అందరూ కూడా నీ కాలేజీలో ముంగడ పడతారు, నీ హైదరాబాద్ కాదు ఎక్కడ కాదు. అరే గిరయ్యా మాట్లాడు, ఏంటిది, ఏం మాటలు ఇవి, ఏం మాటలు ఇవి? కాళ్ళు మొక్కితే కనికరించావా? ఆడపిల్లలు వచ్చి కాళ్ళు మొక్కితే కంత చులకనా? నీ కొడుకు, నీ బిడ్డ, నీ కోడలు, నీ మనవలు మనవరాళ్ళు ఇట్లనేనా? వాళ్ళకో నీతి వీళ్ళకో నీతా, వాళ్ళకొక నీతి వీళ్ళకొక నీతా? నువ్వు పోయినావా అమ్మ, కాళ్ళు మొక్కినావా?
నేను మా సార్ మొక్కిండు సార్. హ్మ్.
నేనే మొక్కిన సార్, మా భార్య కూడా ఉన్నది.
ఉన్నదా?
హ్మ్.
ఏవో సార్ నాడు
మొక్కితే అప్పుడు అక్కడ ఎవరు ఉన్నారు? కాళ్ళు మొక్కేటప్పుడు ఎవరు ఉన్నారు?
ఏవో సార్ నాడు ప్రిన్సిపల్ మేడం ఉంది, అవి ఇలా నలుగురు సమక్షంలో కాళ్ళు మొక్కినాను సార్. మొక్కినా కానీ
ఏమంటాడు
పిఏ గూడా ఉన్నాడు.
సార్ వాళ్ళ పిఏ రాజేష్ సార్ కూడా ఉన్నాడు.
ఇంకా ఆయన చెప్తాడు, నా దగ్గర ఉన్నది రికార్డు, ఆ పిఏ రికార్డు పెడతా, రేపు పొద్దుగాల పెడతాం ఇట్లా పిఏ రికార్డు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఆ పిఏ ఏమంటాడంటే,
పిఏ కూడా బ్లాక్మెయిల్ చేసి బెదిరిస్తున్నాడు సార్. మాకు అక్కడ ప్రాణహాని ఉన్నది సార్, మీరే నాకు లేస్తే ఏమవుతుందో ఏమవుతుందో అని చెప్పి భయంతోనే బతుకుతాను సార్.
ఏం భయపడకు, మీకు మేము అండగా ఉంటాం.
సార్
ఈ హాస్టళ్ళ సంఘాలు ఉన్నాయి, ఫస్ట్ హాస్టళ్ళ సంఘం కూడా ఇనిషియేషన్ తీసుకోవాలి. ఎందుకంటే వీళ్ళకు మీరు కంపల్సరీ చేదోడు వాదోడు ఉండాలి. హాస్టళ్ళ సంఘాలకు చెప్తాను, వరదారెడ్డి మాకు చుట్టమవుతాడు, దోస్త మాకు కూడా దగ్గరనే, ఇవన్నీ నడతాయా?
ఎవరికి ఇబ్బంది అయినా ఈ సంఘాలు ఖచ్చితంగా పనిచేయాలి. వాళ్ళు రోడ్డు మీద పడ్డారు, మొత్తం ఏంది లోన్ తీసుకొని కట్టుకున్నారా మీరు?
మొత్తం లోన్ తీసుకునే కట్టుకున్నాం సార్.
60 లక్షలు లోన్ తీసుకున్నాం. మా భార్య మీద 20 తులాల బంగారం అమ్మినాం సార్. నా ప్లాట్లు 2 ప్లాట్లు అమ్ముకొని 1,50,00,000 పెట్టి ఇల్లు కట్టుకున్న తర్వాత ఇప్పుడు మొత్తం ఆడ ఉండద్దు, బిల్డింగే ఉండకుండా చేయాలని చెప్పి అది చేస్తున్నాడు సార్.
లే కొనుక్కోమని ఇక మరి గుడ్ will ఇచ్చి కొనుక్కోవాలి నువ్వు. నీకు అంత బిల్డింగ్ వద్దు అని కూడా గుడ్ will ఇచ్చి కొనుక్కో, లేదా వాళ్ళకి ఎన్ని పైసలు వస్తానో అంత పైసలు పెట్టి కిరాయి ఇచ్చి తీసుకో. నువ్వు మొత్తం కొనుక్కోపోయినావు. వరంగల్ జిల్లా మొత్తం ఉన్న భూములని కొనపోయారు మీరు.
మాకేం తెలియదు సార్, మేము కష్టపడి
కష్టపడే కట్టుకున్నాం సార్. ఇట్లా బెదిరిస్తారని మాకు తెలియదు సార్.
మరి మీరు ముందు కట్టుకుంటారు, ముందు ఇల్లు కట్టుకోవాలంటే సంవత్సరంన్నర పడుతుంది.
కట్టుకుంటప్పుడు ఏవో సార్ ఇట్లా అన్ని అందరు చూశారు. ప్రతిరోజు మమ్మల్ని వేణుగోపాల్ సార్ అని మా ముందరికి వెళ్ళబోతాడు, వస్తాడు.
ఎవరు ఏవో సార్ ఎవరు చూసిండా ఏమన్నా అన్నాడా?
చూసిండు సార్. సార్ ఏవో సార్ వాళ్ళ చైర్మన్ సార్ దగ్గర కూడా తీసుకుపోయిండు. తీసుకుపోతే మాత్రం ఇక్కడ HOSTEL పెట్టని కాదు, నువ్వు ఫ్యామిలీకి ఇచ్చుకో ఎవరికైనా ఇచ్చుకో కానీ.
కట్టే ముందు చెప్తానా నీకు, మంచిగా చెప్పేది నువ్వు ఇట్లా ఏడితేనే అందుకనే అవుతుంది.
సార్
కట్టే ముందు నేను కట్టద్దు, ఇక్కడ ఇల్లు కట్టద్దు అని చెప్పిర్రా నీకు వాళ్ళు ఏమన్నా?
ఇల్లు చెప్పలేదు సార్.
చెప్పలేదు, ఎవరేం చెప్పలేదు సార్,
అప్పుడు ఎవరు ఏం చెప్పలేదు. ఇల్లు కట్టుడు అయిపోయిన తర్వాత చెప్తాను.
నువ్వు జాగ కొనుక్కునేటప్పుడు చెప్పిర్రా జాగ కొనుక్కోద్దని?
చెప్పలేదు.
మరి మిత్రులారా, వీళ్ళు జాగ కొనుక్కునేటప్పుడు తెలుసు, వద్దని చెప్పలే.
చెప్పండి.
ఇది HOSTEL పెట్టుకుంటానా ఇల్లు కట్టుకుంటానా అని చెప్పి తెలుసు, మరి అప్పుడే చెప్తే అయిపోవు కదా. మరి వీళ్ళు కోట్ల రూపాయలు అప్పు చేసి 60 లక్షలు అప్పు చేసిర్రు, 20 తులాల బంగారం అమ్ముకొని ఏదో కష్టపడుకుంటా, ఇద్దరు భార్యాభర్తలు కష్టపడుకుంటా. ఎంతమంది పిల్లలు మీకు?
మా ఇప్పుడు ఇద్దరు పిల్లలు సార్.
ఇద్దరు
పాప బాబు
పాప బాబు వాళ్ళు రోడ్డు మీద పడ్డారు సార్.
పిల్లల్ని పెట్టుకొని ఇదా. సో నేను గవర్నమెంట్ని రిక్వెస్ట్ చేస్తాను, రేవంత్ రెడ్డి గారు, ముఖ్యంగా ఇంటెలిజెన్స్ వ్యవస్థను కూడా. ఈ వరదారెడ్డి అరాచకాలు చాలా ఉన్నాయి, ఒకటి రెండు కాదు. ఇన్ని రోజులు కాము ఎందుకున్నామో మాకు తెలుసు. వరదారెడ్డి అరాచకాలు చాలా అంటే చాలా ఉన్నాయి. నీ ఫీజులేంది, నీ వ్యవస్థ ఏంది, నీ కథ ఏంది, అన్నీ తీస్తాం. ఇక అన్నీ తీస్తే ఏంటంటే ఏ ఊకుంటే పైసలు ఉన్నోనికి ఒక నీతి, పైసలు లేనోనికి ఒక నీత, పైసలు లేనోనికి ఒక న్యాయం, పైసలు లేనోనికి ఒక న్యాయమా? ఇదేనా? ఇక హెచ్ఓడి వాళ్ళు హెచ్ఓడి ఏమో అంటాడో
నిన్న హెచ్ఓడి వాళ్ళు ప్రాక్టికల్ మార్క్స్ వేయము, ప్లేస్మెంట్స్ వేయము, టీపీఓ సార్ క్యాంపస్ ప్లేస్మెంట్ చేస్తే సార్ పిల్లలకు బ్లాక్మెయిల్ చేసింది సార్.
పిల్లలు చెప్తానా? పిల్లలు మీతో మాట్లాడిన ఆడియో రికార్డ్స్ ఉన్నాయా?
ఆడియో ఉన్నాయి సార్, అన్నీ ఉన్నాయి
అన్నీ ఉన్నాయి సార్.
అవన్నీ ఎత్తాం, రేపు పొద్దుగాల ఎత్తాం.
సార్ మా దగ్గర ఉన్నాయి సార్, అన్నీ ఉన్నాయి సార్ మా దగ్గర.
అందుకే అడుగుతానా ఇవన్నీ ఇట్లా. నేను ఒక వారం రోజుల నుంచి ఫోన్లు చేస్తాను. ఎందుకు ప్రతిదీ వీడియో పెట్టద్దు, బాధితులకు న్యాయం జరగాలి నా కాన్సెప్ట్లో. ప్రతిదీ వీడియో పెట్టి రేటింగ్ కోసము, వ్యూస్ కోసము వీడియో పెట్టుడు కాదు, బాధితులకు న్యాయం జరగాలి. ఒక కుటుంబం చూడండి, ఆ చెల్లె ఎట్లా ఎడుతుంది ఆమె చూడండి. నీ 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 ఇంట్లో నీ బిడ్డ నీ కోడలు ఇట్లనే ఎడతా మంచిదా?
ఒక్కరోజు
ఆడపిల్లలను ఏడిపించుకున్నా ఎవడు బాగుపడడు. ఆడపిల్లలను ఏడిపించుకున్నావు అంటేనే నీది డౌన్ఫాల్ స్టార్ట్ అవుతుంది అన్నట్టే. అరే
నెల రోజుల నుండి ఇబ్బంది పెడతాను సార్, నెల అయింది.
నెల రోజుల నుండి మాకు అసలు ఏ రాత్రి వచ్చి చంపుతారనేది కూడా గ్యారెంటీ లేదు సార్.
ఏం చంపరు మీకు, మేము ఉన్నాం. నేను చెప్తున్నా, క్లియర్గా చెప్తున్నా, ప్రతి ఒక్కరికి పిలుపునిస్తున్నా, వీళ్ళకి న్యాయం చేయాలి. వీళ్ళకి న్యాయం చేస్తేనే ఇలా ఏం లేనోడు కూడా గెలుస్తాడు, పేదోడు కూడా గెలుస్తాడు అనేది మనం ప్రూవ్ చేయాలి ఖచ్చితంగా. ఇట్లారా ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క అంశం పట్ల మీ యొక్క అభిప్రాయాన్ని ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో రాయండి. మీకు ఇప్పుడు ఏం కావాలి, ఏం న్యాయం కావాలనుకుంటారు మీరు?
మాది మాకు ఉండాలి సార్. మా HOSTEL మేము నడిపించుకుంటాం.
మాది మాకు ఇల్లు ఉండాలి, మాకు జీవనాధారం ఉండాలి సార్, ఏం లేదు
మేము
వాళ్ళ HOSTEL వాళ్ళు నడుపుకోవాలనేది ఉన్నది. దయచేసి వరదారెడ్డి గారికి నేను క్లియర్గా చెప్తున్నా, ఇవన్నీ బల్పు మాటలు అక్కర్లేదు.
మాకేం లేదు సార్, ఒక ఇల్లు తప్ప.
వరదారెడ్డి గారు, మీరు బల్పు మాటలు మాట్లాడాల్సిన అవసరం లేదు. మీ దగ్గర డబ్బు ఉండొచ్చు, పలుకుబడి ఉండొచ్చు, రాజకీయ నాయకులతో సంబంధాలు ఉండొచ్చు. ఇవన్నీ బల్పు మాటలు పక్కా పెట్టి కాళ్ళు మొక్కితే అరే గిరే అనుడు బంధు పక్కా పెడితేనే మంచిది. లేకపోతే మాత్రం నేను క్లియర్గా చెప్తున్నా, మాకు తెలుసు, క్లియర్గా తెలుసు, నీ పర్మిషన్ లేని కాలేజీలు ఎక్కడున్నాయి, రెసిడెన్షియల్ ఏరియాలలో ఎన్ఓసి లేకుండా కాలేజీలు నడుపుతారు మీరు. 8వ తరగతి 9వ తరగతి పిల్లల్ని కూడా కాలేజీలలో చదివిస్తారు మీరు. ఇవన్నీ మాకు తెలుసు. లిస్టు ఒక్కసారి లిస్టు తీస్తే ఏంటంటే ఎందుకు అక్కర్రారు. మా గురువు ఆయన వరదారెడ్డి అంటే మా గురువు, ఒకప్పుడు మా గురువు, మా మంచి పేరు. నేను చైతన్య విద్యా సంస్థలకు వ్యతిరేకంగా పోరాడి నీకు సపోర్ట్ చేసిన, వరదారెడ్డికి సపోర్ట్ చేసిన. తెలంగాణ అయినే తెలంగాణ బిడ్డడు వరదారెడ్డి అని. ఇదా ఇంత అరాచకమా? సో మిత్లారా, ఖచ్చితంగా మరి ఈ యొక్క వీళ్ళు వచ్చిన ఇద్దరికి కూడా వీళ్ళకి న్యాయం జరగాలి. ప్రైవేట్ HOSTEL నడుపుకుంటే వాళ్ళకి వీళ్ళకి న్యాయం జరగాలి. వాళ్ళ ఏ కదిరిస్తే ఏడుసుడే. దాదాపు ఈమె 10-12 రోజుల కాంచెలు రోజు వస్తుంది నా ఆఫీస్కు, రోజు ఏడ్చిపోతుంది. వార్త నేను ఆమెకు వార్త పెట్టడం ఇష్టం లేదు, నాకు వార్త పెట్టడం ఇష్టం లేదు. అరే మాట్లాడదాం, పరిష్కారం చేద్దామని ఆ ఏవోకు ఫోన్ చేసినా, వాళ్ళ ఇంకా యాజమాన్యానికి చాలామందికి ఫోన్ చేసినా, వాళ్ళ కొడుకు ఫోన్ చేసినా వాళ్ళ కొడుకు ఎత్తలే ఫోను. దీన్ని ఖచ్చితంగా ప్రతి ఒక్కరం ఖండించాలి.
సార్. మాకైతే ప్రాణహాని ఉన్నది సార్.
మీకు వీళ్ళ ఈ కుటుంబానికి ఏమైనా పూర్తి బాధ్యత వరదారెడ్డిదే, వరదారెడ్డిదే. బల్పు మాటలు, ఇష్టం కొవ్వచ్చిన మాటలు, ఇష్టం వచ్చినట్టు మాట్లాడు, వాడు వీడు అనుడు, మాకు కూడా వస్తాయి మాటలు, మాకు కూడా వస్తాయి. నీ కాలేజీలు నడుపుకునేది, నీ ఆదివారం కాలేజీలు నడుపుకునేదో, నీ అసలు నీ సమయపాలన అన్ని తీస్తాం. ఇక దేనికి అక్కర్రావు. అనవసరంగా మీడియాతో పెట్టుకున్నారు, అనవసరంగా ప్రైవేట్ హాస్టళ్ళతో పెట్టుకున్నారు. హాస్టల్ సంఘాలు రేపు వస్తాయి మీ దగ్గరికి, మాట్లాడాలి, సమాధానం చెప్పాలి. ఇక ఒక్కొక్కటి మీరు మాట్లాడినా ఆడియోలు వీడియోలు అన్నీ ఒక్కొక్కటి రేపంచని మీ సంగతి ఏంటనే చెప్తా. ఇక రేపంచని స్టార్ట్ చేస్తా ఇక. ఎందుకంటే ఇప్పుడు ఇది పెద్దగా అవుతుంది వీడియో. నా దగ్గర ఉన్నాయి రికార్డ్స్ ఉన్నాయి, మీ పిఏ మాట్లాడినా ఇంత అరాచకమా, ఇంత అరాచకమా, నా దగ్గర అన్ని రికార్డ్స్ ఉన్నాయి, వీడియోలు ఉన్నాయి, ఆడియోలు ఉన్నాయి. ఎవరు నిన్న ఎంతమంది వాళ్ళు సెక్యూరిటీ వాళ్ళు ఎంతమంది నీ HOSTEL ముంగట హంగామా చేసింది?
నిన్న
5 ఉన్నారు సార్.
ఐదుగురు సెక్యూరిటీ సూపర్వైజర్లు అందరూ వచ్చి పిల్లల్ని కాలేజీ నుండి వస్తుంటే వాళ్ళ డీటెయిల్స్ అన్ని రాసుకొని ఫోన్ నెంబర్ రాసుకొని వాళ్ళని బ్లాక్మెయిల్ చేస్తున్నారు సార్, ఈ HOSTEL
నేమ్స్ రాసియండి.
అసలు నువ్వు కాలేజీ పెట్టుకునే చదువు చెప్పేది అందుక, లేకపోతే HOSTEL నడిపితే వ్యాపారం చేసేది అందుక?
ఉండొద్దు అని.
నీకేమవసరమే HOSTEL? ఎంతోమంది HOSTEL పెట్టుకుంటారు. కాడ ఎస్వీఎస్ కాలేజ్ ఉన్నాయి, చుట్టుపక్కల HOSTEL ఉంటాయి. మల్లారెడ్డి కాలేజ్ ఉన్నాయి, చుట్టుపక్కల 200-300 HOSTEL ఉన్నాయి. మీకెందుకు ఇంత రోగం? ఏ మొత్తం వరంగల్ మొత్తం కొన్నారా మీరు? వరంగల్ మొత్తం మీరే కొన్నారా?
మంచిది కాదు, ఇది పద్ధతి కాదు. పెద్ద మనిషి పెద్ద మనిషి లెక్క ఉండాలి. దండం పెడితే కదా, కాళ్ళు మొక్తి కదా ఎమ్మెల్సీగా గెలిపించమని తిరగలే నీ చుట్టూ మేము, నీ చుట్టూ మేము తిరగలేదా? దండం పెట్టి కాలు మొక్కి అప్పుడు మాత్రం ఓ దండం వస్తుంది, కాళ్ళు వస్తాయి. కాంగ్రెస్ ప్రభుత్వం కూడా స్పందించాలి. ఇంత దుర్మార్గమా? ఒక కుటుంబం రోడ్డు మీద పడితే మరి వీళ్ళకు రేపు పొద్దున ప్రభుత్వమే చూపించాలి, ప్రభుత్వమే వీళ్ళకి దారి చూపించాలి. ఇద్దరికి, వీళ్ళిద్దరు పిల్లలకు, వీళ్ళ నమ్ముకొని నలుగురు ఐదుగురు పనిచేస్తారు, వాళ్ళందరికీ ప్రభుత్వం దారి చూపించాలి. ఖచ్చితంగా ఈ వరదారెడ్డి మీద ఉద్యమం తప్పదు. మిత్రులారా, ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క వీడియోను 10 మందికి షేర్ చేయండి, లైక్ చేయండి. ఎందుకంటే చాలా తక్కువ లేవు, దేశం మొత్తంలో విస్తరించినాయి వరదారెడ్డి విద్యా సంస్థలు. కోట్ల రూపాయలు వీళ్ళు రాసుకున్నదోటి పంపేదోటి అసలు ఫీజులు ఎంత తీసుకుంటారు, గవర్నమెంట్కి ఎంత చూపిస్తారు, ఈడీ రైట్స్ జరగాలి, IT raids జరగాలి. ఎక్కడికి పోతానాయి మీ పైసలు, ఏ దేశాల్లో పోతానాయి, మీ ఆస్తులు ఎట్లా పెంచుకున్నారు? విద్య వైద్యం అనేది వ్యాపారం కాదు. ఎట్లా పెరిగినాయి మరి మీ ఆస్తులు? ఎక్కడి నుంచి పెరిగినాయి? ఒక ట్యూషన్ సెంటర్ నడిపిన వరదారెడ్డి అలా కొన్ని వందల కాలేజీలకు అధిపతి ఎక్కడి నుంచి అయినావు నువ్వు? ఇవన్నీ మొత్తం బయటికి వస్తాయి. నీకున్న పర్మిషన్ లేనిది, నీ కథ ఏంది మొత్తం తీస్తాను. ఎక్కడ పోయినా ఈ ఆర్జేడీలు గిర్జేడీలు ఎక్కడ పోయారు? ఇదా విద్యా వ్యవస్థ. HOSTEL నడుపుకునే గింత కోపం ఎందుకు? పేదోడు HOSTEL నడుపుకోవద్దు. అరే గిరే అంటావా? కాళ్ళు మొక్కితే అరే గిరే పోరా అంటావా? పద్ధతి తప్పద్దు. పద్ధతి తప్పితే నీ శిష్యులో మేము కూడా పద్ధతి తప్పాల్సి వస్తుంది. మంచిగా మాట్లాడాలి. మాకు తెలుసు నువ్వు ఎన్నికలల్లా ఒక కార్పొరేటర్ను గెలిపించేందుకు పైసలు వంచి దెబ్బలు పడ్డారు మీరు. ఇజ్జత్ తక్కువ విద్యా సంస్థలు మీ ఇంత ఇజ్జత్ తక్కువ బతుకున్నదా? రేపు ప్లే చేస్తుంది, మీరు దెబ్బలు పడ్డది రేపు ప్లే చేస్తా. ఇదా మీరు విద్యా సంస్థలు నడిపేటోడు పోయి పైసలు పంచుతారా కార్పొరేషన్ ఎలక్షన్లల్లా? ఎవడెవడు ఉద్యోగాలు ఇప్పిస్తారని ఎవడెవడు పైసలు వసూలు చేసి నాకర్లేదా? అప్పులు చేసి ఎగ్గొట్టిన వాళ్ళ లిస్టులు మాకర్లేవా? పిచ్చి పిచ్చి నగరాలు ఎవడన్నా చేసి వీళ్ళకి ఇబ్బంది జరిగితే మాత్రం ప్రతి మీ బండారం మొత్తం బయట పెడతాం మీడియా పరంగా. నేను చెప్తున్నా, పెద్ద మనిషి అంటే పెద్ద మనిషిని ఎక్కువ ఉండాలి. చిన్నోళ్ళతో వీళ్ళతో పెట్టుకుంటే ఇజ్జత పోతుంది మీదే. కడుపులో పెట్టుకోవాలి. ఇసొంటోళ్ళు ఉంటే ఇంకో 10 మందిని HOSTEL పెట్టుకోని బిడ్డ మీరు బాగుపడండి అని చెప్పాలి. ఈ వయసులో సేవ చేయాలి. మొత్తం పైసలు తిని బతుకుతారా? చచ్చిపోయేటప్పుడు పైసలు మీరు వేసుకొని చచ్చిపోతారా? సో మిత్రులారా, దయచేసి మరి ఈ జంట వీళ్ళు పాపం ఇబ్బందులు ఉన్నారు. ఓ రోజైతే మేము చచ్చిపోదాం అనుకుంటామంట. ఏ వీళ్ళ ప్రాణాలకు ఏమైనా, రేపు పొద్దున వాళ్ళ ప్రాణాలకు ఏమైనా, వాళ్ళకి ఏ విధమైన నష్టం జరిగినా పూర్తి బాధ్యత ఎస్ఆర్ విద్యా సంస్థల ఛైర్మన్ వరదారెడ్డిది, ఆ ఏవో వేణుగోపాల్ది. ముందే చెప్పపోయిండు వేణుగోపాలు, నాకు తెలుసు, నా దోస్తు వాళ్ళ అన్న ఆయనే. నేను చెప్పిన ఆ వేణుగోపాల్ అంటే నా ముందే చెప్పాలి కదా, నువ్వు జాగ ఎందుకు తీసుకుంటానో ఇక్కడ వద్దని చెప్పాలి, ఎందుకు కట్టుకుంటానో HOSTEL ఎందుకు కట్టుకుంటానో వద్దని చెప్పాలి. మొత్తం కట్టుకొని ఒక సంవత్సరం నడిపిన తర్వాత కళ్ళు మండినాయా మీకు? నీ HOSTEL ముంగటుంటే వాళ్ళు భద్రతకు ఉంటారు కదా, ఎక్కడనో దూరం ఉంటే భద్రతకు ఉంటారు ఆడపిల్లలు. ఎక్కడుంటే నీకెందుకు? పేరెంట్స్కి లేని ఇబ్బంది నీకెందుకు? భద్రత అంటే ఏంటిది? నీ హాస్టల్లో ఎంతమంది చచ్చిపోయారు? మొన్న ఒక విద్యార్థి చచ్చిపోలేదా? సంవత్సరానికి ఎంతమంది చచ్చిపోతారు నీ హాస్టల్లో? లెక్క తిత్తే ఇజ్జతి పోతుంది, ముఖం ఎక్కడ పెట్టుకుంటారు మీరు? సో మిత్రులారా, దీన్ని ఖచ్చితంగా మనం ఖండించాలి. వీళ్ళకు నేనైతే 100% అండగుంటా. మరి నాతో పాటు జర్నీ చేస్తూ ఈ హాస్టల్ల సంఘాలని పెట్టుకున్న వాళ్ళకు కూడా చెప్తా ఉన్నా, మీ ఒంట్లో సీము రక్తం ఒంట్లో ఉంటే, మీ ఒంట్లో ప్రవహించేది రక్తం అయితే, మీ హాస్టల్ల సంఘంలో ఒక సభ్యునికి ఇబ్బంది అయితే మీరు కూడా వాళ్ళు ఏంటుండండి, నేనుంటా. నర్థం ఏమైతే చూద్దాం. ప్రతి ఒక్కరు మీడియా వాళ్ళని మనం ఎంబడి పెట్టుకుంటాం, ఎంతమందిని కొంటాడో చూద్దాం మిత్రులారా. ఖచ్చితంగా వీళ్ళకు న్యాయం జరిగేంత వరకు మనం పోరాడదాం. జై హింద్, జై భారత్.